Rebel star India's biggest super star. ఈ మాట రెబల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి అనగానే నార్త్ ఇండియాలో ఒక బ్యాచ్ ఫైర్ అవుతుంది. బాలీవుడ్ కి బాద్షా అంటే షారుఖ్ ఖానే అంటారు. బాలీవుడ్ కింగ్ గా కూడా తనకి పేరు ఉంది, అది అందరికీ తెలుసు. అలాంటి తనుండగా ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని ప్రభాస్ ని ఎలా డిసైడ్ చేస్తారు? ఇది షారుఖ్ ఫ్యాన్స్ ఫైర్ అవుతూ అడుగుతున్న ప్రశ్న. దీనికి రెబల్ స్టార్ ఫ్యాన్స్ కూడా కౌంటర్స్ సాలిడ్ గానే ఇస్తున్నారు. అసలు ప్రభాస్ బర్త్డే రోజు రాత్రి లేటుగా రిలీజ్ చేసిన స్పిరిట్ ఆడియో గ్లిమ్స్ రాగానే ఈ సోషల్ మీడియా వార్ మొదలైంది. నిన్నటితో ఈ గొడవ తగ్గిందనుకుంటే మళ్ళీ సోషల్ మీడియాలో ఈ వార్కి డోర్ తీశారు షారుఖ్ ఫ్యాన్స్. రెబల్ ఫ్యాన్స్ వేస్తున్న ప్రశ్నలకు షారుఖ్ ఖాన్ ఫ్యాన్స్ కౌంటర్స్ ఇవ్వలేకపోతుంది. అయినా ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ ప్రభాసే అంటే మాత్రం ఒప్పుకోవట్లేదు. ఈ గొడవ ఇప్పట్లో ఆగేలా లేదు. ఇంతకీ ఈ ఇద్దరిలో ఎవరు ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్? దానికి కొలమానం ఏంటి? Take a look.
India biggest super star Prabhas ఎలా అవుతాడు? తనకంటే సీనియర్, తనకంటే ముందే పదిహేను బ్లాక్ బస్టర్లు ఇచ్చిన షారూక్ ఉండగా ప్రభాస్ని ఎలా ఇండియా బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అంటారు? ఇది కింగ్ ఖాన్ షారూక్ ఫ్యాన్స్ వేసే ప్రశ్నలు. ఇలా ప్రశ్నించడం తప్పు కాదు. కానీ నీకంత సీన్ లేదు, మావోడికి ఉన్నంత సీన్ మీ ఓడికి ఎక్కడిది, ఇలాంటి కమెంట్లు ట్రోలింగ్ చేస్తే ఆటోమేటిక్గా ప్రభాస్ ఫ్యాన్స్ కూడా తన్ని డిఫెండ్ చేయడమే కాదు, షారూక్ ఫ్యాన్స్ మీద విరుచుకుపట్టడం కూడా జరుగుతోంది. ఇప్పుడు అదే జరుగుతోంది. ఐదు పాన్ ఇండియా హిట్లతో ఐదు వేల కోట్ల వరకు వసూళ్లు రాబట్టిన pan India king Prabhas India's biggest super star కాదా అనకూడదా? అందులో తప్పేముంది? తను మాత్రమే ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని సందీప్ రెడ్డి వంగ అనలేదు. విచిత్రం ఏంటంటే ఇండియాలో ఎంతమంది అయినా బిగ్గెస్ట్ సూపర్ స్టార్స్ ఉండొచ్చు, అందులో ప్రభాస్ ఒకడనుకోవచ్చు. లెక్కల ప్రకారం చూస్తే తనే అసలు సిసలు బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్నా తప్పులేదు. తనకి పడ్డట్టు ఏకంగా ఐదు పాన్ ఇండియా హిట్లు ఎవరికీ పడలేదు. తమిళ సూపర్ స్టార్ రజనీ రేంజే వేరు. షారుఖ్ ఖాన్ బాలీవుడ్ని ఓ ఇరవై ఏళ్లు గ్యాప్ లేకుండా ఏలాడు. మలయాళంలో మమ్ముట్టి, మోహన్ లాల్ రేంజే వేరు. ఇక తెలుగులో megastar Chiranjeevi, Pawan, Mahesh, N T R and co range వేరు. ఇందులో ఎన్టీఆర్ పాన్ ఇండియా స్టార్ అయ్యాడు కాబట్టి రీజనల్ స్టార్ లిస్ట్ నుంచి పక్కకు తీస్తే ఇలా ప్రతి రీజన్లో పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు. కానీ పాన్ ఇండియా మొత్తంలో తన సినిమాలతో వెయ్యి కోట్ల వసూళ్లని ఐదు సార్లు రాబట్టిన వాళ్ళు ఉన్నారా? షారుఖ్ ఖాన్ హిందీ మార్కెట్లో పెద్ద సూపర్ స్టారే కావచ్చు. ఈజిప్ట్, జర్మనీ, మిడిల్ ఈస్ట్లో తనకి గ్రేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండొచ్చు. కానీ తన పఠాన్ హిందీలోనే ఆడింది, సౌత్లో ఫ్లాప్ అయింది. జవాన్ తమిళ దర్శకుడే తీసినా హిందీలోనే దూసుకెళ్లింది. సో రెండు సార్లు వెయ్యి కోట్లు మాత్రమే రాబట్టిన షారుఖ్ ఇంతవరకు సాలిడ్ పాన్ ఇండియా హిట్ని సొంతం చేసుకోలేదు. కానీ ప్రభాస్ తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో బాహుబలి రెండు భాగాలతో దూసుకెళ్లాడు. సాహో, సలార్, కల్కీతో దుమ్ము దులిపాడు. అవి ఎవరికీ సాధ్యం కాలేదు కాబట్టి తనే పాన్ ఇండియా కింగ్ అయ్యాడు. అంతేకాదు తన సినిమాలు కూడా జపాన్, రష్యా, జర్మనీలో దూసుకెళ్లాయి. తనకి వరల్డ్ వైడ్గా ఫ్యాన్ ఫాలోయింగ్ గట్టిగానే ఉంది. అలాంటప్పుడు ఇండియన్స్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని స్పిరిట్ ఆడియో గ్లిమ్స్లో అంటే తప్పేంటి? ఇది రెబల్ స్టార్ ఫ్యాన్స్ వాదన. ఇదే వాదనని కాస్త ఘాటైన పదాలతో షారుఖ్ ఫ్యాన్స్కి కౌంటర్గా ఇచ్చి పడేస్తున్నారు. రెండు రోజులుగా ఇదే సీన్ జరుగుతుంది.